జూలై నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది నాకు వ్యాపారం బాగుంటుందా నాకు ఉద్యోగం బాగుంటుందా నాకు వివాహం అవుతుందా నేను రాజకీయాల్లో బాగుంటాను నాకు సంతానం అవుతుందా అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను బాగా గుర్తుపెట్టుకోండి జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు ఈ నెల గ్రహస్థితులు రవి జూలై పదహారు వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహంలో ఉండి తర్వాత కన్యా రాశిలో ప్రవేశిస్తున్నారు బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు గురుడు ఈ నెలంతా మిథును రాశిలో ఉంటున్నారు శుక్రుడు జూలై ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు శని ఈ నెలంతా మీనరాశి రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు కేతు ఈ నెలంతా సింహరాశిలో ఉంటారు గోచార గ్రహస్థితులు బట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలని ప్రొడిక్ట్ చేయడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి వాట్సప్ చెయ్యండి జ్యోతిష్ ద్వాదశ రాశుల్లో పదవ రాసేటటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు మకర రాశి వారు ఏడున్నర శని వదిలిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు కదా చిన్న చిన్న సమస్యలు వస్తాయి కానీ అధిగమిస్తారు అద్భుతంగా ఉండబోతున్నారు ఈ నెల చాలా మంచి అవకాశాలు ఉన్నాయి అవకాశాలు సవాళ్ళు రెండు ఉన్నాయి అవకాశాలను ఎలా ఆనందంగా తీసుకుంటామో సవాళ్ళను కూడా అలాగే తీసుకోవాలి కదా గెట్ రెడీ పని భారం ఉన్నప్పటికీ వృత్తి ఉద్యోగాల్లో చాలా వరకు ఉత్సాహంగా సాగిపోతాయి ఈ నెల మొదటి భాగం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది పై అధికారులు మీతో సమన్వయం చాలా బాగుంటుంది మీ పనితీరుపై మీ బాస్ సంతోషంగా ఉంటారు ఇది ప్రైవేట్ సెక్టార్ అండ్ గవర్నమెంట్ సెక్టార్లో కూడా నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయి వ్యాపారం లాభసేటిగా ఉంటుంది ఆదాయం చాలా వరకు నిలకడగా ఉంటుంది అనవసరపు ఖర్చులతో చిక్కులు పడతారు ఆస్తి వివాదాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి కుటుంబ పరిస్థితులు చక్కబడతాయి లీగల్ ఏమైనా ప్రాబ్లం ఉంటే అవన్నీ కూడా తొలగుతాయి విడిపోయిన భార్యాభర్తలు కలిసే ఉన్నాయి అసాంఘిక కార్యక్రమాలు చేయకండి మీ యొక్క సమయం ఖాళీగా ఉందని ఏదైనా అసాంఘిక కార్యక్రమం చేయడం వల్ల అది మేము వెనక్కి చుట్టుకుంటుంది సోషల్ మీడియాలో జాగ్రత్తగా ఉండండి పిల్లల నుంచి ఒకటి రెండు శుభవార్తలు వింటారు కొందరు బంధుమిత్రుల సమస్య తలెత్తవచ్చు ప్రేమ వ్యవహారాలు సాదాసిధగా ఉంటుంది అవాంఛిత వాదనలు భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడతాయి మీ పిల్లలు మీ మాట వినకపోవచ్చు మీ కుటుంబ సభ్యులు అంచనాలు అర్థం చేసుకోవడానికి మీరు సమయం కేటాయించాలి మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి మిత్రులు నమ్మి డబ్బులు పెట్టకండి శత్రువుల ద్వారా కూడా ఇబ్బంది పట్టచ్చు విద్యార్థులు బాగా శ్రమపడాల్సిన సమయం ఇది కళా సాహిత్యం మొదలైన వాటితో అనుబంధం ఉన్న విద్యార్థులు కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది అలర్జీ దగ్గు జలుబు వంటి శారీరక రుగ్మతలు రావచ్చు చిన్న చిన్నది మాస తృతీయ వారంలో శస్త్రచికిత్స అవకాశం ఉంది నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించి చాలా ముఖ్యంగా తీసుకోండి రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితం అని చెప్పచ్చు షేర్ మార్కెట్ మిశ్రమం వ్యవసాయదారులకి అద్భుతంగా ఉందని చెప్పచ్చు మీడియా రంగం వారికి బాగుంది ఐటీ రంగం వారు ఉన్నారు చూసారా కాస్త ఉన్న ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారవచ్చు ఉన్న ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ఉన్న దేశం నుంచి ఇంకో దేశానికి మారవచ్చు ఇది ఒకటి చూసుకోండి చంద్రాష్టమం ఈ నెల ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల యాభై రెండు నిమిషాల మధ్యాహ్నం నుండి ఇరవై ఎనిమిది రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల మధ్యాహ్నం వరకు ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి చాలా వ్యవహారాల్లో ఆచితూచి ఆలోచన చేయండి అదృష్ట సంఖ్య ఈ నెల మూడు ఏడు సానుకూలమైనటువంటి రోజులు ఒకటి మూడు ఏడు పదకొండు పద్నాలుగు ఆరాధించాల్సినటువంటి దైవాల ఎవరు దక్షిణామూర్తి మరియు గణేషుడు హనుమంతుడిని ప్రార్థించండి కరంగాళి మాల ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో కరంగాళి గురించి బాగా మాట్లాడుతున్నారు ఇదేదో ఒక దేవాలయానికి సంబంధించింది కాదండి ఎక్కడో తమిళనాడులో ఒక దేవాలయాడో అది తయారవుతుంది కానీ కాదు ఇది వెస్ట్రన్ ఘాట్స్లో తయారై కరుంగాలి కట్టే అంటారు ఈ యొక్క మాల అద్భుతమైనటువంటి కట్ట ఆ యొక్క కర్రతో తయారు చేసింది చాలా అతిశక్తివంతమైనటువంటి ఈ యొక్క మాల ఒకటిగా మాలగా తయారు చేస్తుంది దాంట్లో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది కానీ దానికి శక్తిని ఇంకా కొంచెం పెంచడానికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి సుదర్శన చండి హోమాదులన్నీ కూడా చేసి దీనికి సంపుటి చేసి ఆరాధన చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఇస్తున్నాం మరి యొక్క మాల వేసుకోవడం వల్ల మాకేమన్నా మేలు జరుగుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా తొలగిపోతుంది మరి ఎప్పుడు వేసుకోవాలి మాల మంగళవారాల్లో ధరించడం అనేది మంచిది మరి మేము వేసుకున్న తర్వాత మేము ఎలా ఉండాలి అండి పడక మీద పడుకోకూడదు మీరు మాల ఏ రోజైతే వేసుకుంటారో ఆ రోజు మధుమాంసాలకి దూరంగా ఉండండి చావులకు వెళ్ళకండి మలమూత్రం వెళ్ళినప్పుడు దాన్ని ధరించకుండా పక్కన పెట్టి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కొని మళ్ళీ వేసుకోండి భయపడాల్సిన అవసరం లేదు ఇంకోటి జాగ్రత్త పడాల్సింది ఏమైనా ఉందంటే మార్కెట్లో తక్కువ ధరకు చాలా అట్రాక్ట్ చేసి ఆన్లైన్లో చాలామంది మోసం చేస్తున్నారు జాగ్రత్త పడండి ఇది అంత సామాన్యంగా దొరికే మాల కాదు ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేయడానికి మీరు అడగండి ఎవరినైనా మీరు ఎక్కడ పూజ చేశారు దీనికి ఏంటి శాండిటీ ఏంటి దీనికి పవర్ ఏంటి ఎవరు ఇస్తున్నారు ఏ గురుగారు ఇస్తున్నారని అడగండి ఆ గురుగారి దగ్గర రీచ్ అయిన తర్వాత ఈ మాలను పొందండి మళ్ళీ మాలను పొందిన తర్వాత మేమేం చేయాలి అదొక క్వశ్చన్ ఉంటుంది ఏమంటే ఇప్పుడు మీ ఫోన్ వాడుతున్నారు కదా ఏదో ఒక కంపెనీ ఫోన్ వాడతారు ఆ కంపెనీ వాడు ఛార్జర్తో సహా ఇచ్చేస్తాడు డబ్బులు పెట్టి ఆ ఫోన్ ఇచ్చేంత వాడు మొదట కొంచెం ఛార్జింగ్ ఉంటేనేమో ప్రతిరోజు అది పని చేయాలంటే మనం డైలీ ఛార్జింగ్ పెట్టుకోవాలి అలాగే ఈ మాలకు ఇంకా పవర్ పెరగాలంటే ఈ మాలను చేతిలో చక్కగా ఇలా పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మాలను ఒక మంత్రం ఇస్తాం ఆ మంత్రాన్ని చెప్పి జపం చేసుకోండి అప్పుడు అందులో పవర్ పెరుగుతుంది ఆల్రెడీ నలభై ఎనిమిది రోజులు చేసిన పూజ పవర్ ఉంటుంది మీరు కూడా ప్రతిరోజు ఆ జపం చేసుకోవడం వల్ల ఇంకా ఈ మాలకు శక్తి పెరుగుతుంది అప్పుడు మీరు అన్ని రకాలైనటువంటి ఫలితాలను పొందుతారు మాల కావలసిన వారు మా ఈ ఫోన్కి వాట్సప్ చేయండి మాల కావాలని తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు పరిహారం శుక్రవారాల్లో కొబ్బరి నూనెతో దీపం వెలిగించి గరిక ద్వారా పూజించండి దక్షిణామూర్తికి గురువారం పసుపువ్వుతో దీపం వెలిగించండి మీకు ఇంటి దైవం ఇష్ట దైవం కుల దైవం దగ్గర మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని నువ్వులు నూనె దీపం వెలిగించండి ఇంకనూ మా వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం కింద ఉన్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మీకు రిప్లై వస్తుంది మీరందరూ కూడా క్షేమంగా ఉంటారు ఇంకనూ ఈ ద్వాదశ రాశి ఫలితాలు రా పొందినవారు ద్వాదశ రాశుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూ తిరుపతిలో పద్దెనిమిది అవతారాలుగా కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయం జీవకోణలో ఉంది ఆ దేవాలయాన్ని వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో భాగ్యం ఉంటేనే రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయాన్ని అడుగుపెట్టగలరు ఆ దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకోండి అష్టైశ్వర్యాలు పొందండి మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను చంద్రమౌళి వెంకటేశ్వర్మ వందే మాతరం వందే మాతరం వందే మాతరం విజయోస్తు